ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీరు బయటకు రావడానికి రీజన్ సోనియా అనుకుంటున్నా.
ఏది అది నన్ను అది డోర్ దగ్గర వచ్చింది దానికి నిజంగా నేను దానికి ఫీల్ అయినా. సో దానికి ఒక రీజన్ ఏంటంటే అంతకుముందు 2 డేస్ నుంచి ఆమెతో మాట్లాడతలేను నేను.
ఓకే.
ఎందుకంటే ఆ ఎగ్ టాస్క్లో వాళ్ళందరూ ఆ టీమ్ బిహేవ్ చేసిన విధానం నాకు నచ్చలేదు. అండ్ పృథ్వీని సోనియా కొంచెం రెచ్చగొట్టిన ఫీలింగ్ నాకు వచ్చింది. డైరెక్ట్ సోనియానే అడిగిన, అరే ప్రామిస్ నా ఇంటెన్షన్ అది కాదురా అని ఆమె అన్నది. బట్ ఆ మినిట్లో నాకు నచ్చలే, నేను అందుకే నువ్వు అబ్జర్వ్ చేసి అప్పటి నుంచి నేను నీతో మాట్లాడడం తగ్గించినాను కూడా నేను అమ్మాయితో అన్నా. సో అవ్వకపోవడం వల్ల బట్ స్టిల్ అదైనా కూడా నేను మాట్లాడినప్పుడు అంత తప్పు అనిపించినప్పుడు మనీ సోనియా ఎవరైతే నేనే అని అనుకున్నారో ఆ అనుకున్న వాళ్ళు ముందే నాకు చెప్తే అయిపోయేది కదా, ఇది ఎటో పోతుంది అని.
అవును.
మరి అప్పుడు ఎవరు చేయలే, అందరు నవ్వినప్పుడు సడన్గా నా మీదకి వచ్చేసరికి నేను కూడా ఫీల్ అయినా, ఇంతమంది 12 మంది ఉంటే నా ముఖం మీదకి ఎందుకు వస్తున్నారు మీరు అని. ఈవెన్ ప్రేరణ కూడా మనీని తిట్టింది, if in case నీకు అభయ్ అన్న అనిపిస్తే అభయ్ అన్న రూమ్లోకి వచ్చిన తర్వాత నువ్వు రూమ్లోకి వచ్చాడు అభయ్ అన్న నువ్వేమన్నా అని అడగాలి మనీ, నీకు కామన్ సెన్స్ ఉందా, నువ్వు డైరెక్ట్ ఎట్లా వాయిస్ అవుట్ చేస్తావు మనీ అభయ్ అన్న అభయ్ అన్న అని, నీకు ఆ మాత్రం కూడా తెలియలేదని ప్రేరణ కూడా తిట్టింది మనీని. సడన్గా ఇప్పుడు ఇద్దరు నన్ను పాయింట్ అవుట్ చేస్తే అది ఎట్లుంటుంది? నాకు సార్ అదే అన్నాడు, నీకు సోనియా వచ్చి చెప్పినా కూడా నువ్వు పోలే అంటే అసలు క్రైమే ఏమైందో తెలియదు, ఎందుకు బిగ్ బాస్ తిడుతుండో తెలియదు, డోర్లు ఎందుకు ఓపెన్ చేయమంటే అందరికీ హాఫ్ ఆఫ్ నాలెడ్జ్ ఉంది. సడన్గా ఆమె వచ్చి నన్ను అంటే నేను ఎందుకు నాదే మిస్టేక్ అని చెప్పి ముందు కురుకుతా నాకు తెలియనప్పుడు. నేను ఇప్పుడు ఆడ నాకు సార్ దగ్గర బెండ్ అయినా నేను నిజంగా తప్పు చేసినా నాకు తెలిసి కాన్షియస్లో వేసితే అక్కడ కూడా తప్పు నా sir sorry sir Bigg Boss అని చెప్పేటోను నేను. నాకు లిటరలీ అది పట్టించుకుంటాను ఇంటెన్షన్ నేను లేను. ఎందుకంటే నేను కూడా చాలాసార్లు అన్న బిగ్ బాస్ మీద ఎందుకు రా జోకులు వేస్తున్నా అంటే నేను జస్ట్ జోకులే వేస్తున్నా, పాత కంటెస్టెంట్లు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, బిగ్ బాస్కి చిన్న చిన్న ఎందుకు పట్టించుకుంటాడు, అయినా అది మన మైండ్ సెట్. సో వీడి మైండ్ సెట్ ఇంతే, వీని గేమ్ అర్థమవుతలే అని చెప్పి నవ్వుకుంటారు తప్ప కానీ మనల్ని దీనికోసం ఎవడు పట్టించుకోవడం అని ఇంటెన్షన్ చాలాసార్లు మాకు డిస్కషన్ వచ్చింది. సడన్గా నేను ఒక్కసారి పాయింట్ అవుట్ అయ్యేసరికి నేను ఫీల్ అయిపోయాను చాలా.
అండ్ సీత, కిరాక్ సీతకి మీకు మధ్యలో ఒక గొడవ జరిగింది, దాని గురించి మీ ఒపీనియన్ అండ్ ఆడియన్స్ పోర్ట్రే అయింది వేరే.
అవును, ఎగ్జాక్ట్లీ. ఆడియన్స్ కాదు, నా వైఫ్ నేను రాగానే నువ్వు ఎట్లా తిడతావు కిరాక్ సీతని, మహిళా సంఘాలందరూ నీ మీద సీరియస్ అయ్యారు, వాడు ఎట్లా అంటాడు ఒక అమ్మాయిని ఆడపిల్లని అట్లా ఎట్లా అంటాడు, ఆమె అన్న అన్న అంటుంటే అని చెప్పేసి చాలా సీరియస్ అయ్యారు, నాకు భయమైంది అని అన్నది. కానీ నిజంగా కూడా అది ఒక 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 గేమే అనుకుంటాను నేను. ఎందుకంటే ఎగ్జాక్ట్లీ సీతుకు నాకు గొడవ కాగానే ఆ రోజు ఎపిసోడ్ ఎండ్ చేసిర్రంట. ఎండ్ చేస్తే సపోజ్ ఆ రోజు నైట్ అంతా ఇక మా వైఫ్ భయపడుతుందంట, తెల్లారి ఏమవుతుంది ఏమైతుంది. ఏమీ కాలేదు. ఆ రోజు మేము గొడవ పడ్డ తర్వాత సీతు ఏమో దాని రూమ్లోకి వెళ్ళి ఎవడి మీద కోపం అన్న మీద చూపించిన అభయన్న మీద, నాకు దానికి ఇంకెక్కువ బాధ అనిపిస్తుంది అందుకే ఏడిచిన అని సీతు చెప్తుంది వాళ్ళ ఫ్రెండ్స్ తోటి.
అండ్ ప్యూర్లీ ఇది ఎడిటర్స్ గేమ్.
ఎగ్జాక్ట్, అది ప్రాపర్ ఎడిటర్ గేమ్ అది. సో ఆమె ఏడుస్తుంది, నేనేమో దాంతో వెళ్ళి మాట్లాడాలన్నా పాపం అది చిన్నపిల్ల, నా బాధ ఏంటంటే అది నేను చూస్తూనే ఉన్నది, నేను అంత ఎవరిని హర్ట్ చేయ తెలిసి కూడా ఎవరితో నన్ను తిట్టేసరికి నేను తట్టుకోలేకపోయినా. నేను ఒకసారి వెళ్ళి దాంతో మాడాలి, ఏడుస్తుంది నాకు మంచిగా అనిపిస్తుంది అంటే ఆదిత్య అన్న ఇప్పుడు వెళ్ళక అబ్బాయి తర్వాత వెళ్ళు అన్నాడు.
బట్ నాకు వెళ్ళబుద్ధి అవుతుంది, మాట్లాడబుద్ధి అవుతుంది, ఆమె ఏడుస్తుంటే నాకు మంచిగా అనిపిస్తలేదు అని చెప్పేసి అన్నా అన్నా అని చెప్పంటే it's okay నాకు అర్థమైంది, బట్ అన్ని సెట్ అవుతాయి. ఆ తర్వాత విష్ణుప్రియ బయటకు వచ్చింది అప్పుడే వాష్రూమ్ కోసం. విష్ణుప్రియ దగ్గరికి వెళ్ళినా, విష్ణు సీత ఓకేనా, దాంతో మాట్లాడబుద్ధి అవుతుంది, అది ఏడుస్తే నాకు నచ్చట్లేదు అంటే ఇప్పుడు వద్దన్నా రేపెళ్ళు, సీత కొంచెం డౌన్ డౌన్ ఉన్నప్పుడు డెఫినెట్లీ మనం మాట్లాడొద్దు అయితే నేను అని చెప్పినాక నెక్స్ట్ డే ఆదిత్య అన్న నేను మాట్లాడుతూ ఉంటే సీత వచ్చింది, వచ్చి అభయ్ అన్న మాట్లాడదాం, పక్కకి వెళ్ళాం. ఏమైంది చెప్పరా అంటే ఏదో మాట్లాడతా అన్నావట కదా అని అంటే పక్క తీసుకెళ్ళి కూర్చోబెట్టి, నిన్ను అనాలని కాదు బేటా, నేను నన్ను చూస్తూనే ఉన్నావు, నేను డెఫినెట్గా కొన్నిసార్లు యష్మి కొన్ని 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 డెసిషన్లు వద్దని చెప్పినా కూడా నాకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నా ప్లేట్స్ నేను కనుక్కుంటా, నేను చేస్తూనే ఉన్నా కదా, నాకు నచ్చని డిఫెండ్ చేసుకుంటా, కానీ నువ్వు అది అర్థం చేసుకోకుండా నేను వాళ్ళకే పనిచేసి మీకు చేయట్లేదని ఎట్లా అనుకున్నారని నేను దానికి ఫీల్ అయినారా అంటే ఆమె హగ్ చేసుకొని సారీ అన్న, నాది కూడా నీ మీద అనాలని కాదు, ఎవరి మీద కోపం నీ మీద రిఫ్లెక్ట్ అయిందన్న అని చెప్పి అన్నది. ఇద్దరం హ్యాపీగా మాట్లాడుకున్నాం, ఇంకా మా బాండింగ్ ఇంకా ఎక్కువైంది, అన్న చెల్లె బాండింగ్. సో ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేసినాక నా వైఫ్ నైట్ ఇన్ని జరిగినాయా అని అన్నది. కానీ ఆ 1.5 డే అక్కడికే కట్ చేస్తారు కదా, ఎట్లుంటది, అందరు ఏమనుకుంటారు, సో నాకు ఆబ్వియస్లీ తిట్టుకుంటారు, కానీ జరిగింది ఇది.
తెలియదు కదా, చూసేటోళ్ళకి తెలియదు.
సో నాకు బాధ అనిపించింది, ఎందుకు ఇంత నెగటివ్గా అనవసరంగా ఎందుకు వెళ్ళడము అని.
అండ్.